మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా మరి విజయదశమి, దీపావళి, కార్తీక మాస శుభాకాంక్షలు. అక్టోబర్ నెలలో మకర రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, మరి రానున్న పర్వదినాల్లో వీరికి ఎలాంటి ఉపశమనం లభించబోతుంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి, ఏ ఏ విషయాల్లో వీరి యొక్క ఆనందం పరిపూర్ణమవుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి ఏదైతే ఎక్కువ శాతం అనుకూలకంగానే ఉందని చెప్పచ్చు. కానీ మన ఇటీవల ఏర్పడిన గ్రహణం ఏదైతే ఉందో అది మకర కుంభ మీనాల మీద కొంత ప్రభావం ఎక్కువగా చూపుతుందని మనం పదే పదే విని ఉన్నాం. కానీ ఆ మాటలు ఎంతవరకు యథార్థం ఉంది, అది నిజంగానే ఈ నెలలో వీరి మీద ఏదైనా ఎక్కువ ప్రభావం చూపిస్తుందా, తక్కువ ప్రభావం చూపిస్తుందా, ఈ విషయాలన్నీ కూడా మనం మకర రాశి పరంగా తెలుసుకుందాం. అయితే మకర రాశి వారికి ప్రస్తుతం ఏదైతే రాశ్యాధిపతి కొద్దిగా వక్రంలో ఉన్నప్పటికీ కూడా తృతీయ స్థానంలో సంచారం అనేది మంచి ఫలితాలుగా చెప్పవలసి ఉంటుంది. తర్వాత మరి మునుముందు ఏదైతే గ్రహస్థితి ఉందో రాజ్యస్థానంలో ఇటు బుధుడు, తర్వాత మరి కుజుడు, తర్వాత మళ్ళీ నెలాఖరికి వచ్చేప్పటికి ఇంచుమించుగా లాభస్థానంలో కుజుడు, బుధుడు, రాజ్యస్థానంలో భాగ్యస్థానంలో ప్రస్తుతం అనేది సంచారం అనేది ఉంటుంది. తర్వాత రాజ్యస్థానం, తర్వాత లాభస్థానం, ఇలా ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఇంచుమించుగా నవంబర్ వరకు కూడా మకర రాశి వారు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకెళ్తారని చెప్పడంలో సందేహం లేదు. ఇటు ఆర్థికంగా ఎంతో కొంత పురోభివృద్ధి సాధిస్తారు. తర్వాత ఇటు ఏదైనా సరే మనో వికాస, తర్వాత మానసిక ఆనంద, ఇలా ఎలా చూసుకున్నప్పటికీ కూడా మానసిక ఉల్లాస, ఈ పదాలకి కొత్త నిర్వచనం చెప్పుకుంటూ ఉన్నంతలో మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి చూస్తారు పట్టుదలతో. భార్యాభర్తల మధ్య చిరు చిరు కోపాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఒక కొలిక్కైతే రాగలుగుతారు. అయితే ప్రస్తుతం ఏదైతే మనకి ఉన్న గ్రహస్థితి అనేది ఇటు అష్టమ స్థానంలో ఇటు శుక్రుడు అనేది, తర్వాత మరి రవి కేతువుల కలయిక అనేది వ్యక్తిగత ఆరోగ్య విషయంలో అంటే అతిగా ఎంగ్జైట్మెంట్ అనేది, అంటే బాగా అమితోత్సాహం అనేది కానీ, తర్వాత ఒక రకమైన భావోద్వేగం కానీ, ఇలాంటి వాటికి కొంతవరకు దూరంగా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే చెప్పా పెట్టకుండా వచ్చే అనారోగ్యాలు వీరికి రావడానికి అవకాశం ఉందంటే అప్పటికప్పుడు ఏదైనా సరే ఈ హార్ట్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి కొన్ని వైరల్ ఫీవర్స్ మనకి తెలియదు, అప్పటికప్పుడు ఉన్నట్టుండి వస్తే అప్పటిదాకా మన శరీరంలో ఎలాంటి మార్పు కనపడదు. ఆ రకంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే కనుక ముఖ్యంగా మనకి అక్టోబరు 9 వరకు ఎక్కువగాను, అక్టోబర్ 17 వరకు ఒక మోస్తరుగాను ఉండటం అనేది అయితే ఉంటుంది. అక్టోబర్ 17 తారీఖు తర్వాత మాత్రం పూర్తిగా మీరు రక్షణలోకి వస్తారు. కనుక ఏదైనా చెప్పేది ఏంటంటే యథావత అక్టోబర్ 17 వరకు ఉన్నంతలో కొంతవరకు జాగ్రత్తగా సంయమనంగా మరీ భావోద్వేగం అమితంగా వెళ్లకుండా జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ఇక అక్టోబరు 17 లోపు మనకి ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. అక్టోబర్ 9 లోపు పిల్లల పరంగా ఉండే ఒత్తిడి నుంచి బయటకు రావటం అనేది అయితే ఉంటుంది. అక్టోబరు 9 దాటిన తర్వాత కొన్ని మంచి మార్పులు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి పిల్లల పరంగా. అయితే ఎప్పుడైతే సంతానాధిపతి తర్వాత మరి ఉద్యోగకారకుడు అక్టోబర్ 9 తర్వాత నీచ స్థానంలోకి రావటం వల్ల ఎవరైతే మరి నీచమైన పనులు చేస్తారో వాళ్ళకి మాత్రం ఇబ్బందులు ఉంటాయి. అంటే మనం ఏదైనా సరే ఉద్యోగాల్లో లంచాలు తీసుకోవటం కానీ, అక్కడ మోసపూరితమైన పనులు చేయటం కానీ, మరి మన యొక్క స్థాయిలో మనం ఏ రకమైన మరి వక్రగతి మార్గంలో వెళ్తామో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పాలయ్యే పరిస్థితి అయితే కనుక ఉంటుంది మా అక్టోబర్ నెలలో. కనుక దాన్ని మరి కొంతవరకు మనకున్న గ్రహస్థితి రక్షింపజేయటం అనేది కష్టమే. కనుక అలాంటి నిర్వహణలో ఉన్నవారు తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత ఏదైతే మరి సంతానం కూడా మరి అష్టమ స్థానంలో సంచరించడం అనేది ఉంటుంది కనుక అష్టమ స్థానాధిపతి మరి కేతుతో కలిసి ఉంటాడు కనుక వారి వారి ఆలోచనలో కూడా వక్రగతులు ఉంటాయి. ఏదైనా సరే పరువు తక్కువ పనులు చేయడానికి కూడా ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కనుక మకర రాశి వారు ఈ రెండు విషయాల్లో అటు పిల్లలైతే ఆ రకంగాను, మరి ఉద్యోగస్తులైన పెద్దవాళ్ళు అయితే కనుక ఈ రకంగాను జాగ్రత్తలు తీసుకోకపోతే కొంత అవమానాలు పాలయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ రెండు షరతులు వర్తిస్తాయనేది పక్కన పెడితే మిగతా వారు అందరికీ కూడా ఇది ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. వారు ఉద్యోగస్తులైతే కనుక ఉద్యోగాల్లో ప్రోత్సాహం ఉంటుంది, వ్యాపారస్తులైతే కనుక వ్యాపారాల్లో మరి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి కానీ, తర్వాత మరి ఎగుమతి దిగుమతికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి కానీ, టైలరింగ్ వ్యాపారంలో ఉన్నవారికి, టెక్స్టైల్ రంగంలో ఉన్నవారికి, జ్యువెలరీ వ్యాపారాలు చేస్తున్న వారికి అక్టోబర్ నెలలో మకర రాశి వారికి చాలా మంచి ఫలితాలు, ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే ప్రయత్నాల్లో ఉన్నవారైతే కనుక అక్టోబరు 14వ తారీఖు దాటిన తర్వాత నుంచి వారి ప్రయత్నాలు అయితే కనుక బలోపేతం చేసుకోవచ్చు. అక్టోబర్ 14 దాటిన తర్వాత నుంచి ఖచ్చితంగా మీరు అనుకున్న రంగాల్లో అంటే మీరు ఏవైతే సంబంధాలు ఎక్స్పెక్ట్ చేస్తారో, మనకు ఉన్న రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి విషయాల్లో కూడా ఒక మంచి పరిస్థితి ఏర్పడటం అనేది, అనుకూలమైన సానుకూలమైన ధోరణి లభించడం అనేది అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆ రంగంగా ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే మరి కొత్తగా సంతానం కావాలని కోరుకునే దంపతులు ఎవరైతే ఉంటారో మరి సంతానాధిపతి అష్టమ స్థానంలో ప్రస్తుతం సంచరించడం, తర్వాత నీచ స్థానంలో సంచరించడం, వీటన్నిటి కారణాల వల్ల కొద్దిగా అక్టోబర్ చివరికి వచ్చేంత వరకు కూడా అంతంత మాత్రమైన అవకాశాలు మాత్రమే సంతానంకు అభిలాషించే దంపతులకు ఉంటుంది. కనుక బాగా బలమైన వైద్య సహాయం కానీ బలమైన ప్రయత్నాలు కానీ లేకపోతే, కొద్దిగా వైద్యం ఏదైనప్పటికీ కూడా సరైన దోవ చూపించకపోతే ఈ సంతాన పరంగా చిక్కులు మాత్రం ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయి మకర రాశి వారికి. ఇక ఇప్పటికే విదేశాల్లో ఉన్న వారికి అయితే కనుక ప్రోత్సాహకరంగానే ఉంటుంది, అవసరానికి ఏదో విధంగా ఆదాయం లభించడం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ నెలలో మరి మకర రాశి వారు ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ ఏ రోజులు కొంతవరకు అనుకూలంగా ఉంటాయనేది చూసుకున్నట్టయితే కనుక 5వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 14వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు వీరికి ఉన్నంతలో కొంతవరకు మేలు చేసే తేదీలుగా చెప్పవలసి ఉంటుంది. ఈ నెలలో వీరికి బుధవారము, శుక్రవారము, మరి మంగళవారం కొంతవరకు మంచి రోజులుగా చెప్పవలసి ఉంటుంది. ఇక ఈ నెలలో వీరు ఏదైనా సరే చదువుకోవాలి అనుకుంటే కనుక మరి ఎటువంటి నామం వీరికి మంచి ఫలితాలు ఇస్తుంది అనుకునేది చూసుకున్నట్టయితే కనుక ఓం శం నిరహంకారాయే నమః, ఓం శం నిరహంకార్యే నమః, ఓం శం నిరహంకార్యే నమః. అంటే ఎవరైతే మరి అహంకారం లేకుండా ఉన్న వాళ్ళని మాత్రం, ఎవరైతే నీతివంతంగా ఉంటారో వాళ్ళని మాత్రమే శని ఎక్కువగా అనుగ్రహించడం అనేది అయితే ఉంటుంది. మరి శనికి సంబంధించిన రాశిలో పుట్టారు కనుక వీళ్ళు ఎంతో కొంత సరైన మార్గంలో వెళ్ళటం అనేది మంచిది. వక్రగతిలో వెళ్తే ఈ నెల వీరిని ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది కనుక వాటి నుంచి రక్షించబడడానికి ఓం శం నిరహంకార్యే నమః అనేది చదువుకోవటం అనేది అవసరం. ఇక శనివారాలు అప్పుడప్పుడు మీకు ఏదైనా సరే యాచకులు ఎవరైనా కనిపిస్తే యాచకులకు ఏదైనా సరే మనం దానం చేయటం అనేది, లేదా ఏదైనా సరే మరి వృద్ధుల ఆశ్రమంలో మనం ఏదైనా సరే సేవాది కార్యక్రమాలు చేయటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ నెలంతా కూడా మనం వృద్ధుల్ని పూజించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికైతే ఉంటుంది. అలాగే దీపావళి రోజు మీరు ఖచ్చితంగా శమి పూజ చేసుకోవటం కానీ, అలాగే శమికి సంబంధించిన చెట్టు యొక్క ఆకులు అవి తెచ్చుకుని ఆ శమి వృక్షము కాడని ఈ నెలలో మీరు మీ పర్సులో కానీ వాటిలో కానీ పెట్టుకోవటం వల్ల కూడా చాలా ఉత్తమ ఫలితాలు, శని అనుగ్రహం పొందడానికి కూడా దోహదం అవుతుంది. ఈ రకంగా చేసుకున్నట్టయితే కనుక మీకు మంచి ఫలితాలు ఉంటాయి.